దివంగత స్టార్ డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణ గారి గురించి నేటి తరం యువతకు పెద్దగా తెలియకపోయినా నైంటీస్ ఆడియన్స్కి ఈయన గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఈయన సినిమాల విషయానికొస్తే నాడే కాదు, నేటి జనరేషన్ వారు కూడా ఈయన సినిమాలు చూసి ఎంజాయ్ చేస్తున్నారు అనడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఇకపోతే ఈయన చనిపోయి నేటికి పద్నాలుగేళ్లవుతున్నా ఈయన సినిమాలు ఇంకా మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నాయి. ఈయనకు సంబంధించి ఎవరికీ తెలియని పది విషయాలు ఇప్పుడు తెగ వైరల్గా మారుతున్నాయి. అవేంటో ఈ వీడియోలో చూద్దాం. ఈవీవి సత్యనారాయణ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు జూన్ పదిన ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లాలోని దొమ్మేరు అనే ఊర్లో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. పూర్తి పేరు ఈదర వీర వెంకట సత్యనారాయణ. తండ్రి పేరు వెంకట్రావు గారు, తల్లి వెంకటరత్నమ్మ గారు. కమ్మ సామాజిక వర్గానికి చెందిన ఈయనకు తమ సొంత ఊరిలో డెబ్బై ఎకరాల వరకు పొలం ఉందని తెలుస్తోంది. ఇంటర్మీడియట్ వరకు పూర్తి చేసిన ఈయన సినిమాల మీద ఆసక్తితో చెన్నై వచ్చేశారు. అయితే ఈ విషయం ఈయన తండ్రి వెంకట్రావు గారికి నచ్చలేదు. అయినా తన మొండి వైఖరిని ఈవీవి గారు మార్చుకోలేదు. దాంతో ఈవీవి గారికి సరస్వతి కుమార్నిచ్చి వివాహం జరిపించారు. కొన్నాళ్ల పొలం పనులు చూసుకుంటూ వచ్చిన ఈవీవి సత్యనారాయణ గారికి ఆర్యన్ రాజేష్, నరేష్ జన్మించారు. అయినా సరే సినిమాల మీద ఆసక్తి తగ్గకపోవడంతో తండ్రిని ఒప్పించి మరీ చెన్నైకి వెళ్లిపోయారు ఈవీవి గారు. అవకాశాల కోసం ఎన్నో కష్టాలు పడ్డారు. సమయానికి తిండి ఉండేది కాదు. మంచినీళ్లు తాగి పడుకున్న రోజులు కూడా ఉన్నాయట. ఎవరు ఎంకరేజ్ చేసిన వాళ్లే లేరు. తిట్లు, అవమానాలు, చీదరింపులు ఇలా ఎన్నో ఎదుర్కొన్నారు. అవకాశాల కోసం ఎదురు చూస్తున్నప్పుడు రాజీవ్ కనకాల తండ్రి దేవదాస్ కనకాల గారు తన సినిమా ఇంటి భాగోతంకి అసిస్టెంట్ డైరెక్టర్గా ఈవీవి గారికి అవకాశం కల్పించారు. అలా ఆయన పనితనం అందరి దృష్టిని ఆకట్టుకుంది. ఇక ఆ తరువాత జంధ్యాల గారు, సురేష్ కృష్ణ గారు వంటి స్టార్ డైరెక్టర్ల దగ్గర శిష్యరికం చేసిన ఈయనకు ఆ తర్వాతే దర్శకుడిగా సినిమాలు చేసే అవకాశం లభించింది. తొలి ప్రయత్నంలో చెవిలో పువ్వు అనే చిత్రానికి దర్శకత్వం వహించారు ఈవీవి గారు. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఈ సినిమా డిజాస్టర్ అయింది. అప్పటి వరకు ఈయన్ను వెతుక్కుంటూ వచ్చిన నిర్మాతలు కూడా వెనుకడుగు వేశారు. మొదటి సినిమా డిజాస్టర్ కావడంతో డిప్రెషన్లోకి వెళ్లిపోయి సూసైడ్ కూడా చేసుకోవాలనుకున్నారట గతంలో ఈయన. అయితే ఈయన పనితనాన్ని మెచ్చిన రామానాయుడు గారు మాత్రం ప్రేమ ఖైదీ సినిమాకి దర్శకత్వం చేసే అవకాశం ఇచ్చారు. అలా వచ్చిన ప్రేమ ఖైదీ సినిమా సూపర్ హిట్ అయ్యింది. పెట్టిన పెట్టుబడికి నాలుగు రెట్ల లాభాలు లభించాయి. తరువాత వెనుతిరిగి చూసుకోలేదు ఈవీవి గారు. అప్పుల అప్పారావు, సీతారత్నం గారి అబ్బాయి, ఏవండి ఆవిడొచ్చింది, జంబలకిడి పంబ, ఆ ఒక్కటి అడక్కు, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, అబ్బాయి గారు, అల్లుడా మజాకా, ఆమె ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుతమైన చిత్రాలను తెరకెక్కించి స్టార్ డైరెక్టర్గా పేరు సొంతం చేసుకున్నారు ఈవీవి గారు. అంతేకాదు రచన, ఊహ, రవలి, రంభ వంటి హీరోయిన్లను కూడా ఇండస్ట్రీకి పరిచయం చేసిన ఘనత ఈయన సొంతం. ఈయన స్టార్ డైరెక్టర్గా ఎదగడమే కాదు, ఇండస్ట్రీలోకి వచ్చిన వి వినాయక్, శ్రీను వైట్ల వంటి వారికి కూడా అవకాశం కల్పించారు. ఈయన దర్శకత్వం వహించిన ఆమె చిత్రానికి తొలి నంది అవార్డు కూడా అందుకున్నారు.